ఈ అర్చక పురోహిత్వం అనేది పూర్తిగా కూడా ఇబ్బంది పడుతుంది. ఉన్న వాళ్ళు బాగా ఉన్నారు, లేని వారు లేనట్టే ఉన్నారు. నా విన్నపం ఏంటంటే ఇక్కడ ఈ సమస్య దగ్గర ఏంటంటే ఎవరైతే పురోహితంలో బాగా ఉన్నారో అట్టడుగా ఉన్న ఇబ్బందిగా ఉన్న వారిని ముందు తీసుకుంటూ కార్యక్రమాలు తీసుకెళ్తుంటే వారి జీవనం కొనసాగుతూ ఉంది. మనం దానికోసం పెద్ద యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. నా తోటి బ్రాహ్మణుడు ఇబ్బందిగా ఉన్నారని వారిని తీసుకుని వెళ్ళాలి. కానీ చాలామంది పురోహిత అర్చకులు కూడా ఏం జరుగుతుందంటే ఉన్న విషయం ఫ్యాక్ట్గా మాట్లాడుతున్నాను. నా కార్యక్రమం ఉందిరా ఇస్తాను, నీకు ఇంత ఇస్తాను పాంతు, నాకు అందులో కొంత ఇవ్వాలి. ఈ నైజం దయచేసి మనం తగ్గించుకోవాలి. అర్చకులలో కూడా నేను చెప్తున్నది ఏంటంటే దేవాలయంలో ఉన్నారు చాలామంది, మన ముందు చెడ్డ పేరు ఏమొస్తుందంటే ఎవరైతే ఎక్కువగా స్థితిమంతులు వస్తున్నారో ఆ స్థితిమంతులకి మనం కొంచెం ఎక్కువ మర్యాద చేస్తూ ఉన్నాం. దయచేసి అది కూడా చేయదు. బ్రాహ్మణ అర్చకుడిగా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే దేవాలయాలు ఎప్పుడూ కూడాను సమాజాన్ని వృద్ధిపరిచే ముఖ్య ధర్మంగా భావించాలి. ఆ ధర్మాన్ని మనం పాటించట్లేదు. అంటే ముందు నా జీవనం జరగాలి కదా అంటున్నాం. ఎస్, మంచి పెద్ద దేవాలయాలు బాగానే ఉన్నాయి, కానీ చిన్న దేవాలయాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్న దేవాలయకు వెళ్ళాలి. దేవాలయ అర్చకులు చేయాల్సిన ప్రధాన కర్తవ్యం ఏంటంటే ఏదో ఒక సామాజిక హితబోధ చేస్తూ ధర్మాన్ని పెంపొందించే విధంగా వాళ్ళకి సూక్తులు చెప్తూ ఉండాలి. రాగానే కేవలం తీర్థం పోసి పంపించడమే కాదు, ధర్మం పరిరక్షణ కోసం ఏదో ఒక కొంచెం విషయం చెప్తూ ఉండాలి. 10 నిమిషాలు అర్చన చేస్తూ ముందు కానీ అర్చన తర్వాత కానీ ఇది ఇక్కడ ధర్మం నిలబడుతుంది. అదేవిధంగా పురోహిత అర్చకులు కాకుండా ఉద్యోగ ఉపాధి కల్పనలో ఉన్న వారు కూడా చేయాల్సిందంటే ఉద్యోగం కోసం విద్యార్థులుగా ఉన్న వారికి ఉన్నత ఉద్యోగస్తులు ఏవైతే ఉన్నారో వాళ్ళకి చేయూతనివ్వాలి. దీనికోసం ఏ సంఘాలు పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. నా తోటి వాడు ఇబ్బందిలో ఉన్నాడు, వాళ్ళకి చేయూతనిస్తే ఏ పై అధికారి అయినా సరే ఆ సమాజం వృద్ధి పడుతుంది. కానీ అది మనలో కోల్పోయింది. మన వాడికి మనం కాకుండా పక్క వాడికి ఏమి ఇస్తే నాకు వాడికి ఇద్దామనే ఆలోచన ఉంది. ఆ ఆలోచన భ్రష్టు పట్టేది. ఇలాంటి ఈ దుర్మార్గమైన ఆలోచనలు పోగొట్టాలంటే మన సాంప్రదాయం సుస్థిరంగా ఉండాలి. మనం నేర్పించలేదు. ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే వివాహిక సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. ఆ వైవాహిక జీవనంలో ఇబ్బందులు ఏమవుతుందంటే నా కుటుంబం నా కుటుంబం చూస్తూ ఉన్నాం, కానీ తర్వాత నా సమాజం అనే యొక్క దృక్పథం పోయింది. సమాజం సుస్థిరంగా ఉండాలనే ఆలోచన రాకపోతే కుటుంబ వ్యవస్థ భ్రష్టు పట్టిపోతుంది. ఎన్ని సంఘాలు ఏర్పడినా ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చుకున్నా వ్యవస్థ కాదు. క్షేత్రస్థాయి నుండి నా యొక్క సమాజం నా చుట్టుపక్కలే ఉన్నాయి. చాలామంది మనం సహాయం చేద్దాం సహాయం చేద్దాం నాకు సహాయం కావాలని వస్తున్నారు. కానీ సహాయం పొందుతున్న వారు సమాజం కోసం ఎంతమందికి ముందుకు వస్తున్నారో కూడా లేదు. నాకు ఇల్లు కావాలని వస్తున్నారు, నాకు వైట్ కార్డు కావాలని వస్తున్నారు, కానీ నాకు ఉన్నంతలో సహాయం ఇస్తున్నారు ఒక సంఘం వాళ్ళు. ఆ సంఘానికి తోడ్పాటుగా నేను పనిచేయాలి, ఆ కల్పన కూడా మనం ఇవ్వలేకపోతున్నాం. కానీ వాళ్ళు ఎంతసేపు వాళ్ళ చుట్టూ చాలామంది ఇంకేం చేస్తున్నారంటే ఆర్థికంగా ఉన్నతంగా ఉన్నా కూడాను ఈ యొక్క లబ్ధి పొందాలని ఆశ చూస్తున్నారు. దయచేసి ఆ దుర్మార్గమైన ఆలోచన తగ్గించుకుంటే నిజమైన నిరుపేదలకి అవకాశం వస్తుంది.